హాయ్, అందరూ బాగున్నారా? అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు అటుకుల చుడవ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టినండి. ఎలా చేస్తానన్నది చూపిస్తాను. నేను ఒక అర్ధ కిలో అటుకులు తీసుకున్నానండి, సన్న పటుకులు. వాటిని మనం కొంచెము అడుకు సన్న పటుకులు ఉంటాయి, అవి తీసేయాలి. జల్లెడ పట్టి తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నానండి. మనం అన్నీ వేయించుకోవాలి. అటుకులలో పల్లీలు పుట్నాలు కూడా కొలతలు ఏం లేవండి, మన ఇష్టం ఉన్నన్ని మనం ఎన్నన్నా వేసుకోవచ్చు. హలో అండి, ఇప్పుడు నేను వెల్లుల్లి వేస్తున్నాను. మనము వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. మనము అటుకులు తిన్నప్పుడు మధ్య మధ్యలో వెల్లుల్లి వచ్చిందనుకోండి, దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకవేళ నచ్చిన వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ వేసుకోవచ్చు. ఈ మాత్రం వేగితే చాలండి. ఇదే ఆయిల్లో పల్లీలు వేస్తున్నాను చూడండి. ఇప్పుడు పల్లీలు తీసేద్దాం, వేగినాయి. ఇప్పుడు పుట్నాలండి వేయించుదాం. ఇప్పుడు ఇందులోనే కాజు కూడా వేసి వేయించుతున్నాను. కాజు ఇప్పుడు పుట్నాలు వేగిపోయినాయండి, తీసేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఎండిన మిర్చి వేస్తున్నా. నేను మాత్రం మొత్తం ఎండిన మిర్చి వేస్తున్నా అండి, అందుకే ఎక్కువ తీసుకున్నా. మీ ఇష్టం అండి, మీరు పచ్చిమిర్చి వేసుకోవచ్చు, ఎండిన మిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిర్చి వేగిపోయింది. ఈ మిర్చి కొంచెం ఎక్కువనే వేగాలండి, అందుకే ఎక్కువ వేయించాను. తిన్నప్పుడు కొంచెం కడాకుంటాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం అటుకులు వేయించడానికి కొంచెం ఎక్కువ అవసరం ఉంటుంది. తర్వాత మనం వాడుకోవచ్చు, వడగట్టి వాడుకోవచ్చు. ఇప్పటిదాకా వేయించినవన్నీ ఒక బేషన్లో వేసేస్తున్నానండి. తాలింపు ప్రిపేర్ అవుతున్నాను. అటుకుల తాలింపు కోసం దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, జీలకర్ర వేస్తున్నానండి. ఇప్పుడు ఆవాలు, ఇప్పుడు ధనియాలు వేస్తున్నా.
ఇప్పుడు కాస్త నువ్వులండి వేసి ఆఫ్ చేసేయాలి. మనం ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. మనకు సరిపోకపోతే అటుకులు వేడి చేసినాయి కదా, అందులో పైనుంచి కూడా వేసుకోవచ్చు మనం పసుపు. చక్కెర, సాల్టు మనం అటుకులు కలిపే దాంట్లో కలిపేసేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఇంతేనండి, ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, నువ్వులు, ధనియాలండి, పసుపు వేయించినండి. ఇప్పుడు ఇది కలిపేద్దాం మనం. ఇందులోనే సాల్ట్ మనకు అవసరం ఉన్నంత, మనకు టేస్ట్కు తగ్గట్టు అండి. నేనైతే ఇది వేస్తున్నా, చూసినాక కలుపుతా. మీరు మీ టేస్ట్కు తగ్గట్టు. చక్కెర అండి, ఇది ఖచ్చితంగా కొంచెం చక్కెర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, రుచి రెట్టింపు అవుతుంది. ఖచ్చితంగా వేయాలి. ఒక టీ స్పూన్ నేను హైలో వేయించినానండి. పల్లీలు వేయించిన, పుట్నాలు, కాజు ఇవన్నీ వేయించినండి. తర్వాత జీలకర్ర, ధనియాలు అవి వేయించిన కదండి, పసుపుతో సహా. ఇప్పుడు కలుపుతున్నాను. ప్రతిదీ మీకు చూపించుకుంటూ వేయించిన కదా, ఇప్పుడు అవన్నీ ఇందులోనే వేశాను, వేసి కలుపుతున్నాను. మనం ఇది చూసుకున్న తర్వాత పసుపు కావాలంటే మీదికెళ్ళి కలుపుకోవచ్చండి. పసుపు కానీ, ఒకవేళ కారం తక్కువ అనిపించింది అనుకో, ఈ మిర్చి కొంచెం ఎర్ర కారం పొడి కలుపుకోవచ్చు మనం. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఎప్పుడు ఎర్ర మిర్చి వేస్తా, అటుకులు కొంచెం మెత్తబడతాయని. మీరు మీ టేస్ట్ తగ్గట్టు మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేస్తున్నానండి. ఈ వేడి ఉంది కాబట్టి మనం ఆయిల్ వేయించకపోయినా పర్వాలేదు, ఇట్లా వేసుకోవచ్చు మనం. కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి.
ఇలా చేసి చూడండి, అటుకుల చుడవా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి ముందుకు వస్తా రేపు.